అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 2.5 ఎకరాలండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. తార్ రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 58 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 83 కిలోమీటర్ల దూరంలోను, అలాగే తుని నేషనల్ హైవేకి 53 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. ఇది ఆల్రెడీ తార్ రోడ్డు వేయడానికి, ఓన్లీ తారు వేయడానికి రెడీగా ఉందండి. కింద చేయవలసిన అంటే ఈ మెటల్ అండ్ 20 mm, 10 mm చిప్స్ ఇవన్నీ వేసి వదిలేశారు. దీనికి రోడ్ నుంచి రెండో బిట్ అండి. సుమారుగా ఒక 50 అడుగుల దూరం ఉంటుంది రోడ్ నుంచి. అది కూడా మనకి మట్టి రోడ్డు ఉందండి సైట్లోకి వెళ్ళడానికి. మట్టి రోడ్డు అనేది సైట్లోకి వెళ్ళడానికి ఉంది. ఈ తార్ రోడ్డుకి ఫామ్ అయి ఉందండి, తారు అయితే వేయలేదు. ఇదేనండి మన సైట్ వచ్చేసి మొత్తం 2.5 ఎకరాలు. మరి ఇదేనండి మన సైటు. చుట్టూ కూడా మనకి టేకు చెట్లు అనేవి బౌండరీ ఉన్నాయి. ఇది రోడ్డు, మన సైట్లోనికి రోడ్డు అండి. ఒక 50 మీటర్లు ఉంటుందండి. తార్ రోడ్డుకి ఫామ్ అయ్యి ఏదైతే ఉందో దాని నుంచి మనకి 50 మీటర్లు అనేది ఉంటుంది. సైట్ స్వరూపం ఏ విధంగా ఉంటుందని మ్యాప్ రూపంలో మీరు చూశారు. అయితే ఈ 2.5 ఎకరాల్లో ఎకరా 37 సెంట్లు మనకి జిరాయితీ భూమి అండి. ఎకరా 37 సెంట్లు అనేది జిరాయితీ భూమి. మిగతా ఎకరా 13 సెంట్లు అనేది డీ పట్టా ఇచ్చారండి. డీ పట్టా. ఇదే మన సైట్ వచ్చేసి ఒకటే బిట్టు 2.5 ఎకరాలు కూడా మనకి రోడ్డు అనేది మంచి క్లియర్ రోడ్డు అనేది మీరు చూశారు. తార్ రోడ్డుకి ఫామ్ అయ్యి ఉందండి. ఆల్రెడీ మెట్లు ఇవన్నీ వేసి వదిలేరు. బిట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. స్క్వేర్ బిట్ వస్తుంది. కొత్తగా వేస్తున్న తార్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. బాగా దగ్గరగా ఒక 50 మీటర్లు ఉంటుంది. 12 అడుగుల రోడ్డు ఉంటుందండి. ఈ బిట్లోకి, ఈ సైట్లోకి వచ్చేసి మనకి 12 అడుగుల రోడ్డు వస్తుంది. ఏదైనా గెస్ట్ హౌస్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. విలేజ్ కూడా దగ్గరగానే ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి విలేజ్కి దగ్గరగానే ఉంటుంది. ఎకరం ధర వచ్చి ఫైనల్గా 15 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఎకరం ధర వచ్చి ఫైనల్గా 15 లక్షల రూపాయలు చెప్తున్నారండి. డీపాట అనేది మనకి రేట్ అనేది మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. Please subscribe, like and share.